అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా annadatha sukibhava, pmkisan పథకాల తొలి విడత నిధుల కోసం దాదాపు 4500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని, ఇప్పటికే గత ప్రభుత్వంలో rythu భరోసా, pmkisan పొందుతున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ యొక్క పథకానికి అంటే annadatha sukibhava, pmkisan పథకాల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన ఈ యొక్క annadatha sukibhava, pmkisan పథకాల తొలి విడత నిధుల విడుదలకు డబ్బులైతే విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. దాదాపు 4500 కోట్ల రూపాయలను మనకు కేటాయించి విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక రైతులకు ఎప్పుడు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయిన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే రైతులకు సంబంధించి 4500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ 4500 కోట్ల రూపాయల జమ చేయడానికి రైతులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి, అంటే రేపు జరిగేటువంటి, ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ డబ్బులు విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే డబ్బులు కేటాయించి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రైతులంతా కూడా సంతోషపడేటువంటి వార్తనైతే ఆయన ప్రకటించబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. చాలామంది ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మనకు సిద్ధంగా ఉన్నారు.
గత ప్రభుత్వంలో అర్హత ఉండి ఈ rythu bharosa, pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉన్న ప్రతి రైతు కూడా ఎవరైతే పంటలు వేస్తున్నారో ఆ రైతులందరూ కూడా ఈకేవైసీ అంటే ఈ క్రాఫ్ చేసుకోవాలని, అంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మనకు ప్రభుత్వం యొక్క యాప్ ఒకటి ఇచ్చింది ఈ క్రాఫ్ అని. ఆ యాప్లో మీరు పంటలు అనేది నమోదు చేసుకోవాలని, మీరు ఏ పంట వేసినా కూడా. అలాగే రబీ సీజన్ నుంచి గతంలో ప్రభుత్వమే ప్రీమియం కట్టి మీకు డబ్బులు అయితే ఇచ్చేది. ఇప్పుడైతే మనకు మీరే ప్రీమియం కట్టుకోవాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులు ఈ విధంగా మనకు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అయితే వస్తాయి. కాబట్టి గత ప్రభుత్వంలో అనవసరంగా చాలామంది రైతులైతే రైతు భరోసా పొందారని, ఇక pmkisan కూడా ఇదే పరిస్థితి అనమాట. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ మిగిలినటువంటి వ్యాపారవేత్తలు కానీ ఇటువంటి వారంతా కూడా ఈ యొక్క pmkisan డబ్బులు పొందారని, ఇక అటువంటి వారందరినీ కూడా తొలగించే పనిలో అయితే ప్రభుత్వం అయితే నిమగ్నమైంది. ఇక అనర్హులను గుర్తించి అటువంటి వారందరినీ కూడా లిస్టులో తొలగించి అర్హులైనటువంటి వారికి ఈ యొక్క సాయాన్ని అందించాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరినీ కూడా అర్హులను గుర్తించే పనిలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. ఇక ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు 4500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకైతే మేలు చేయడానికి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఈ అర్హులను ఏరివేయాలి. దాదాపు కొన్ని లక్షల మంది రైతులైతే అక్రమంగా ఈ rythu bharosa, pmkisan పొందారని గతంలో, ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో annadatha sukibhava, pmkisan పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకునేవారు వారి నుంచి ఆ డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే pmkisan ద్వారా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ మనకు రియల్ ఎస్టేట్ వేసి వెంచర్లు వేసుకుని వ్యవసాయ భూముల కింద డబ్బులు తీసుకున్నవారు కానీ, pmkisan పొందిన వారు కానీ, ఇటువంటి వారందరి దగ్గర నుంచి కూడా ప్రభుత్వం ఏంటంటే ట్యాక్స్ పేయర్లు కానీ ఇటువంటి వారందరి దగ్గర నుంచి ప్రభుత్వం ఈ యొక్క pmkisan డబ్బులను రికవరీ చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా వారి నుంచి అయితే వారికి నోటీసులు అయితే పంపించి వారిని గుర్తించమని మనకు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. వారు కనుక గుర్తిస్తే కనుక తప్పకుండా ఏంటంటే మీరు ఏదైతే గుర్తించిన తర్వాత తప్పకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తిరిగి చెల్లించాలని మీకు నోటీసులు అయితే పంపిస్తారు. తర్వాత మీరు ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనర్హత ఉన్నారో వారందరిపైన చర్యలు ఉంటాయని, వారందరి దగ్గర నుంచి కూడా తప్పకుండా, అంటే వాళ్ళు రైతులు కాదు కదా, రైతులు కాదు కాబట్టి రైతులు కాకపోయినా కూడా ఈ డబ్బులు పొందారు కాబట్టి అటువంటి వారందరి నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది రికవరీ చేయాలని కూడా మన ఏపీ ప్రభుత్వం అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఇక మన ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా అర్హులను గుర్తించాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక పక్క రాష్ట్రం తెలంగాణలో అయితే రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా ఎవరైతే భూములు సాగు చేస్తున్నారో వారికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ కూడా అదే విధానాన్ని తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు.
అంటే వాళ్ళు ఎట్లా చేస్తున్నారంటే రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా అర్హులను గుర్తించి శాటిలైట్ ఫోటోలు తీసి మనకు ఏ సర్వే నెంబర్లో ఏ పంట సాగు అవుతుంది అనే వివరాలను సేకరించి తర్వాత మనకు దాని ద్వారా అర్హులను ఎంపిక చేసి వారికి డబ్బులు అయితే ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ మన ఏపీలో కూడా అదే విధానాన్ని అవలంబించి ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరినీ కూడా ఈ యొక్క లిస్ట్ నుంచి తొలగించి నిజమైనటువంటి అర్హులకు వారికి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం అయితే ఈ యొక్క నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక ఈ లిస్టులో ఉన్నవారు మాత్రం పేర్లు అయితే తొలగించడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు అప్లై చేసుకునేటప్పుడే మీకు అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. అర్హత లేకపోతే అప్లై చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే జాగ్రత్తగా అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. లేకపోతే మళ్ళీ కూడా మీకు కనుక అనర్హత తేలితే ప్రభుత్వం నుంచి చర్యలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే అర్హత ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకుని డబ్బులు అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది.